భారతదేశం ప్రజాస్వామ్య దేశం. ఈ దేశానికి రాజ్యాంగాన్ని రాసిన వ్యక్తులు ఎంతమంది అయినా దాన్ని పూర్తి చేసిన వ్యక్తి మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఏం క్రైస్తవుడు కాదు, అయినా క్రైస్తవులు ఆయన్ని గౌరవిస్తారు. ఆయనే ముస్లిం కాదు, అయినా ముస్లిం సహోదరులు ఆయన్ని గౌరవిస్తారు. ఆయన హిందువు కూడా కాదు, అయినా హిందూ సహోదరులు కూడా ఆయన్ని గౌరవిస్తారు. క్యారెక్టర్, ఒక వ్యక్తిత్వం ఉండాలి. ఆ మహానుభావుడు రాజ్యాంగాన్ని రాస్తే బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ఎలా ఉంటుందో కళ్ళారా చూసిన ఈయన, బ్రిటిష్ వాళ్ళ కంటే భయంకరమైన వ్యక్తులు భారతదేశంలో ఉన్నారు, రాజ్యాంగాన్ని కానీ మనం భద్రంగా రాయకపోతే, రాజ్యాంగాన్ని కానీ కట్టుదిట్టంగా ఏర్పాటు చేయకపోతే తెల్లవాడి కంటే ఇక్కడుండే కొంతమంది నల్లవాళ్లు ప్రమాదకరమైన వ్యక్తులు అని తెలిసే 7 హక్కులు, దాని చుట్టూ అల్లికగా న్యాయ వ్యవస్థని, ప్రభుత్వాలని, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియాని 4 స్తంభాలను ఏర్పాటు చేసి వెళ్ళిపోయాడు ఆ మహానుభావుడు. ఈరోజు మీకు చిన్న విషయం చెప్తాను నేను. ఢిల్లీలో ముస్లిం సహోదరులు ఒక ధర్నా చేస్తున్నారు. ఢిల్లీలో ధర్నా జరుగుతూ ఉంది. సమయానికి నమాజ్ ప్రారంభమైంది. మీరు గుర్తుపెట్టుకోండి, నమాజ్ జరిగే సమయంలో పేక తెగిపోయినా సరే ముస్లిం అరవడు. ఆ తెగి చచ్చిపోతున్నా సరే తల వంచుకొని నమాజులో ఏకీభవిస్తాడు ముస్లిం. అలాంటి పరిస్థితిలో నడి రోడ్డు మీద ధర్నా జరుగుతూ ఉంటే వాళ్ళందరూ అలా నిలబడితే వాళ్ళకెక్కడ ఇబ్బంది కలిగిద్దోనని వాళ్ళ చుట్టూ హిందూ సహోదరులు కంపలాగా నిలబడి నమాజ్ అయ్యేదాకా నిలబడ్డారు. అలాంటి సంఘటనలు చూసాం ఈ దేశంలో, అలాంటి పరిస్థితులను చూసాం ఈ దేశంలో. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంకొకరిని కించపరిచే కుసంస్కారం ఎవరికి ఉండదు మనం. అలా ఒకడు ఇద్దరు ఎవడైనా మాట్లాడితే రోడ్డు మీద కీడ్చి తనండి వండి, తప్పులేదు. ఈరోజు మత స్వేచ్ఛ హక్కును రద్దు చేయడం కోసం, మీకు తెలుసా అండి, ఇక్కడ చాలా మంది క్రైస్తవ పెద్దలు ఉన్నారు, ముస్లిం పెద్దలు ఉన్నారు. మత స్వేచ్ఛ అనే హక్కు ఒకటి ఉంది మనకి. సుప్రీంకోర్టు ఇచ్చిన పాత తీర్పులు కూడా ఉన్నాయి. ఈ దేశంలో పుట్టిన వాడికి ఎవరికైనా 18 సంవత్సరాల వయసు నిండితే తనకు నచ్చిన మతాన్ని స్వీకరించే హక్కు ఉంది. నీకు 18 ఏళ్ళు వస్తే నీకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. నీకు 18 ఏళ్ళు వస్తే నీవు స్వీకరించిన మతంలో ఉండే దేవుడి గురించి ప్రకటించుకోవచ్చు. మాట్లాడడానికి నోరుంది, నోరును కాపాడడానికి వాక్ స్వాతంత్రపు హక్కు కూడా ఇచ్చాడు రాజ్యాంగం. అలాంటిది ఈరోజు ఈ దేశానికంటూ అధికారికమైన మతమేమీ లేకపోయినా ఈ దేశం ప్రజాస్వామ్య దేశమైనా, తమిళనాడులో మన పక్కనే చెన్నై కల్పాకం అనే ప్రాంతంలో ఓ తాటాకులు గుడిసె వేసుకొని సేవ చేస్తున్నాడు ఒక పాస్టర్ గారు. మీ అందరిలో ఉండే ఒక మబ్బుని నేను వదలగొడతాను ఇప్పుడు. క్రైస్తవులు అంటే కేవలం మాలలు మాదిగలేని ఆ ఆలోచన పోవాలి మీ మనసులో నుంచి. అసలు ఈ దేశంలో యేసుక్రీస్తు ప్రభువును మొదట నమ్ముకున్నది కేరళ బ్రాహ్మణులు. ఈ దేశంలో మొదటిగా ప్రార్థనా మందిరాల్ని కట్టింది బ్రాహ్మణులు. ఎప్పటికీ కూడా కేరళ వెళితే బ్రాహ్మణులే అక్కడ దైవజనులు. ఒకప్పుడు మాలమాదిగలు మాత్రమే దేవుణ్ణి నమ్మారేమో, కానీ వాళ్ళ కమ్మలు, రెడ్లు, వెలమలు, కాపులు, బ్రాహ్మణులు, అన్ని వర్గాలలో నుంచి కొన్ని వేల మంది సేవకులు ఇవాళ పరిచర్య చేస్తా ఉన్నారు. ఆర్ఆర్కే మూర్తి గారు ఎవరు? బ్రాహ్మణుడు కాదా? ఎన్ని లక్షల మందిని ఆయన అడిగారట, మన మతంలో ఏదైనా తేడా ఉంటే మార్చుకునే దానికి మతం మారడం ఎందుకయ్యా ఆర్ఆర్కే మూర్తి అని అడిగితే ఆయన అన్నాడట, నేను మార్చే మతం నాకెందుకయ్యా, నన్ను మార్చిన దేవుడు నాకు కావాలి అన్నట్ట. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. క్రైస్తవులు కేవలం ఎస్సీలే కాదు. చాలా మంది ఏమనుకుంటారంటే క్రిస్టియన్టీ 2%, 2% ఎవరు చెప్పాడు? ఎవరు చెప్పాడు? క్రైస్తవుల్లో ఒక బలహీనత ఉంది. అదేంటంటే వాళ్ళు బీసీ సర్టిఫికేట్ తీసుకోరు అంత తొందరగా. యేసుక్రీస్తుని నమ్ముకుంటారు, మందిరానికి వెళ్తారు, ఇంట్లో ప్రార్థన చేస్తారు, సభలకు వెళ్తారు, సువార్థికులుగా ఉంటారు, పాస్టర్లుగా ఉంటారు, కానీ బీసీసీ అనే సర్టిఫికేట్ తీసుకోరు. ఒకవేళ కానీ యేసు నమ్మిన ప్రతి ఒక్కడు కూడా ఆ సర్టిఫికేట్ తీసుకుంటే మా అన్నదమ్ములు, మా దాయాదులు, ముస్లిం సహోదరులు ఎంతమంది ఈ దేశంలో ఉన్నారో అంతకంటే ఎక్కువ మంది క్రైస్తవులు ఈ దేశంలో ఉన్నారు. రోజు పరిస్థితి ఏంటి? ఆ చెన్నైలో ప్రార్థనా మందిరంలో వాక్యం చెప్తా ఉంటే ఒక వర్గం, నేను ఎవరిని కించపరచను, ఒక వర్గానికి చెందిన వాళ్ళు ఆయన బెదిరిస్తూ వచ్చారు ఇక్కడ సేవ చేయొద్దని. ఈయన వెళ్ళా, ఆయన ఏంటి నేను ఎన్నో చంపితే చంపు, చావడానికి సిద్ధంగా ఉన్నాం అంతే. తెల్లారేసరికి పాస్టర్ గారు ఎక్కడ కనపడలా. ఏమైందని చూస్తే తలకంటే ఆ గుడిసెలోనే ఉరేసుకొని చచ్చిపోయి ఉన్నాడు పాస్టర్ గారు. 6 నెలలే అవుతుంది. పాస్టర్ గారిని చంపి ఏలాడదీసే కాళ్ళు నేల మీద అంతా ఉన్నాయి, ఒళ్ళంతా కొళ్ళబడిసేశారు అంతే, ఎముకలు ఇరిగిపోయాయి. పోలీసులు ఏం చెప్పారో తెలుసా? ఆత్మహత్య చేసుకున్నాడు పాస్టర్ గారు. ఎంతమందిని చంపుతారండి? ఎన్ని ప్రాణాలు తీస్తారు? మేము మనుషులం కాదా? మాకు బ్రతికే హక్కు లేదా? ప్రార్థనా మందిరానికి వచ్చి చెడిపోయిన వాడెవడు?